హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ దీపావళి తర్వాత మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, మీకు ఎలాంటి మెసేజెస్ యూనివర్స్ ఇవ్వాలనుకుంటుంది అన్నది చూద్దాం. ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, ఏ రాశి వారైనా చూడొచ్చు. ఓకే, సో నాకు ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీకు నెక్స్ట్ దీపావళి అంటే మనకి ఎల్లుండి దీపావళి కాబట్టి ఆ తర్వాత నుంచి మీ లైఫ్లో జరిగే చేంజెస్ మనం చూస్తున్నాం. ఖచ్చితంగా మీ గురించి మీరు స్టాండ్ తీసుకుంటారు ఆర్ తీసుకోవాలి. ఓకే, ఇప్పటి వరకు మీరు చాలా మందికి చాలా చేశారు, అందరి గురించి ఆలోచించారు, ఎప్పుడు అందరూ బాగున్నారా, దాని తర్వాత లాస్ట్లో మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. బట్ now ఇప్పుడు మీరు మీ గురించి ఎక్కువ ఆలోచించుకోవాలి. సెల్ఫ్ కేర్ అనేది చాలా చాలా important. Queen of cups. First మీరు మీ గురించి ఆలోచిస్తేనే మీరు మిగతా వాళ్ళని టేక్ కేర్ చేయగలరు. సో ఇక్కడ మీరు మీ గురించి ఆలోచించుకోండి, మీ పవర్లో మీరు ఉండండి. ఓకే, ఎవరైనా సరే మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి చూస్తే మీరు కంట్రోల్లో ఉండవలసిన అవసరం లేదు. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్, ఖచ్చితంగా కొన్ని అబ్స్టికల్స్ వస్తాయి, బట్ మీరు అవన్నీ ఓవర్కమ్ చేస్తారు. కొన్ని సిచ్యువేషన్స్, ఎమోషనల్ ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, లేదా మీరు కెరియర్ వైజ్ కొన్ని అబ్స్టికల్స్ అవ్వచ్చు. ఖచ్చితంగా కొన్ని అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి, ఆర్ రిలేషన్షిప్ వైజ్ కూడా అవ్వచ్చు. బట్ you are ready, అవన్నీ ఫేస్ చేయడానికి మీరు రెడీగా ఉన్నారు.
అండ్ ఇక్కడ మెసేజ్ మీరు ప్రిపేర్డ్గా ఉండాలని కూడా. ఒకవేళ మీరు రెడీగా లేరు అని అనుకుంటే ఇక్కడ ప్రిపేర్డ్గా ఉండండి అని అర్థం. అండ్ ఇక్కడ ఇంకో మెసేజ్, దేని గురించి అయినా సరే ఎక్కువగా ఆలోచించకండి. ఎక్కువ ఆలోచించడం వల్ల కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇక్కడ 7 ఆఫ్ కప్స్ అంటే అదే, మీరు ఏదైనా ఒక దాన్ని డెసిషన్ తీసుకోవాలనుకుంటే లేదు ఇలా చేస్తే బాగుంటుందేమో, అలా చేస్తే బాగుంటుందేమో, సో మీరు అలా ఒక కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండిపోతారు. లేదు ఎప్పుడు ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అనేది మీకు చాలా పీస్ఫుల్గా ఉండాలి, స్టేబుల్గా ఉండాలి, అప్పుడే మీరు కరెక్ట్ డెసిషన్ తీసుకోగలరు. అండ్ ఇక్కడ మీరు ఎమోషనల్గా ఉండడం కన్నా స్ట్రబన్గా ఉండండి. ఓకే, which means ఎవరి విషయంలో అయినా సరే మీరు డెసిషన్ తీసుకునేటప్పుడు మీరు మైండ్తో లాజికల్గా ఆలోచించాలి, ఎమోషనల్గా కాదు. Because మీరు ఎమోషనల్గా ఉంటే మిమ్మల్ని చాలా మంది యూజ్ చేసుకునే అవకాశం ఉంది. ఓకే, గ్రాంటెడ్గా తీసుకుంటారు, మీకు సరైన మీకు ఎంత వాల్యూ ఇవ్వాలో అంత వాల్యూ ఇవ్వరు. సో ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీరు స్ట్రాంగ్గా ఉండాలి ఎమోషనల్లీ. ఎదుటి వాళ్ళతో డీల్ చేసేటప్పుడు లాజికల్గానే ఆలోచించాలి, ఎమోషనల్గా ఆలోచించకూడదు. అండ్ ఖచ్చితంగా కొన్ని టఫ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీరు ఎవరైనా స్టాండ్ తీసుకుంటారని ఆలోచించొద్దు, మీ గురించి మీరే స్టాండ్ తీసుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. Because ఎవరైనా వచ్చి స్టాండ్ తీసుకుంటారు అని ఆలోచిస్తే అది ఒకసారి జరగచ్చు, ఒకసారి జరగకపోవచ్చు. బట్ మన కోసం మనం ఎప్పుడూ ఉండాలి. Under the deck 9 of Pentacles, 8 of Wands, King of Pentacles and 10 of Wands. So నాకు ఇక్కడ ఎక్కువగా ఫినాన్షియల్ గ్రోత్ అయితే కనిపిస్తుంది. So financial stability, money. So మీ ఇన్కమ్లో చాలా గ్రోత్ అయితే కనిపిస్తుంది. మేబీ ఈ దివాళీ తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ మనీ రావచ్చు, అంటే గిఫ్ట్స్ రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా అవ్వచ్చు. బట్ ఇక్కడ నాకు మనీ కనిపిస్తుంది. బట్ ఇది కూడా మీరు లైక్ మీరు చాలా చాలా ఓవర్ బర్డెన్ తీసుకుంటున్నారు, చాలా ఎక్స్ట్రా వర్క్ చేస్తున్నారు. ఒకటే కాకుండా 2 జాబ్స్ చేయడం, లేదా ఒక జాబ్ మెయిన్ జాబ్ చేస్తూ సైడ్ హసల్ చేయడం. Because మీకు మనీ ఇంపార్టెంట్, మీరు ఫినాన్షియల్లీ స్టేబుల్ ఉండాలి. దానికోసం మీరు చాలా చాలా బర్డెన్ తీసుకుంటున్నారు ఆల్రెడీ, అండ్ నియర్ ఫ్యూచర్లో కూడా కనిపిస్తుంది. బట్ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఎక్కువ ఓవర్ బర్డెన్ తీసుకోవద్దు, అది మీకు లాంగ్ టర్మ్లో చాలా చాలా ఇబ్బంది అవుతుంది. Okay, and King of Pentacles అంటే యాక్షన్.
సో మీరు అగైన్ చాలా సాలిడ్ యాక్షన్ తీసుకుంటారు మీరు ఏదైనా ఒకటి వర్క్ చేయాలి అని అనుకుంటే, అండ్ లాజికల్లీ కూడా థింక్ చేస్తారు. అండ్ ఇక్కడ కూడా అదే మెసేజ్, మీరు కెరియర్లో ఏదైనా ఒక స్టెప్ వేసేటప్పుడు మీకు లాజికల్ థింకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, స్ట్రాటజీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు ఆ స్ట్రాటజీని అప్లై చేయండి. అండ్ ఖచ్చితంగా నాకు చాలా చాలా గ్రోత్ కనిపిస్తుంది మీ లైఫ్లో, చాలా మంచి పాజిటివ్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. కెరియర్ వైజ్ అయితే ఫినాన్షియల్లీ స్టెబిలిటీ కనిపిస్తుంది, మనీ ఇన్కమ్ అనేది చాలా చాలా లైక్ ఇన్కమ్ గ్రోత్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. And 8 of wands, me life అన్నది ఎప్పుడైనా స్టక్ అయిపోయినా ఇప్పటి నుంచి చాలా స్మూత్ గా ముందుకు వెళ్తుంది. Okay, and 9 of swords, financially stable feel అవుతారు, చాలా ఇండిపెండెంట్ ఫీల్ అవుతారు. ఎస్, నేను అచీవ్ చేశానని ఒక హ్యాపీనెస్ మీలో ఉంటుంది. Because మీరు ఈ స్టేజ్కి రావడానికి మీరు చాలా చాలా కష్టపడ్డారు, చాలా నిద్రలేని రాత్రులు గడిపారు ఈ ఫినాన్షియల్ స్టెబిలిటీ రావడానికి. మీరు చాలా రిలేషన్స్ పోగొట్టుకుని ఉండొచ్చు, మెంటల్లీ చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయి ఉండొచ్చు. బట్ మీరు ఆల్రెడీ ఇది అచీవ్ చేశారు. ఇన్ కేస్ లేదంటే వెరీ సూన్ ఇది మీరు అచీవ్ చేస్తారు. ఓకే, సో మీరు ఏదైనా ఇప్పుడు వర్క్ చేస్తూ హార్డ్ వర్క్ చేస్తూ సక్సెస్ వస్తుందని ఎదురు చూస్తూ ఉంటే మీరు గివ్ అప్ ఇవ్వకండి. ఓకే, ఇక్కడ గివ్ అప్ ఇవ్వద్దనే మెసేజ్. సో రిలేషన్షిప్ వైజ్ ఎలాంటి చేంజెస్ వస్తాయో చూద్దాం. రిలేషన్షిప్ వైజ్ ఒక 70% పాజిటివ్గా ఉంది, 30% నెగిటివ్గా ఉంది. కొంచెం అన్స్టేబుల్ ఎనర్జీ కనిపిస్తుంది. సో స్టేబుల్గా ఉండడానికి ట్రై చేయండి. Because strength, magician and page of pentacles, ఇక్కడ మెచ్యూరిటీ ఎనర్జీ అనేది లేదు. తను ఏదైనా ఒక మాట అంటే మీరు ఒక మాట అనడం, అలా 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 అనుకోవడం వల్ల కాన్వర్జేషన్స్ బ్రేక్ అయిపోయి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళే అవకాశం ఉంది. బట్ ఎక్కువ కాదు, 30% ఛాన్సెస్ ఉంది. సో అందుకే చెప్తున్నాను, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి, పాజిటివ్గా గ్రో అవ్వాలి అని అంటే ఫస్ట్ కమ్యూనికేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇద్దరు గ్రౌండెడ్గా ఉండడానికి ట్రై చేయండి. బట్ ఈ కంప్లీట్ ఎండింగ్ అని కాదు, కొంచెం డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి. మీరు అది బ్యాలెన్స్ చేయగలిగితే ఖచ్చితంగా పాజిటివ్ గ్రోత్ అనేది కనిపిస్తుంది. Because ace of cups ఉంది, 6 ఆఫ్ కప్స్. సో మీకు ఏదైనా చిన్న గొడవ జరిగినా మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ రీయూనియన్ అయిపోతారు, అది ఓకే. Because మళ్ళీ అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది నాకు. మీరు ఏంటంటే మాట్లాడుకుంటారు, చిన్న సెపరేషన్ లేదా చిన్న గొడవ వస్తుంది, మళ్ళీ ఒక వారం రోజులు మాట్లాడుకోరు, మళ్ళీ కలుస్తారు. బట్ ఇదే కనుక సైకిల్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే అది ప్యాటర్న్ అవుతుంది. అది వన్స్ ప్యాటర్న్ అయిపోతే దాన్ని బ్రేక్ చేయడం చాలా చాలా కష్టం. ఒకసారి మీరు ఆ ప్యాటర్న్ బ్రేక్ చేయలేకపోతే దానివల్ల ఇద్దరు మెంటలీ లైక్ ఎగ్జాస్ట్ అయిపోతారు, సో డీల్ చేయడం కష్టం. సో ఇక్కడ అదే సిచ్యువేషన్ నాకు కనిపిస్తుంది. ఒకసారి ఇద్దరు చాలా హ్యాపీగా మాట్లాడుకుంటారు, మళ్ళీ ఇద్దరు గొడవ పెట్టుకుంటారు, సెపరేట్ అయిపోతారు, రీయూనియన్ అయిపోతారు. సో ఇదే ఇక్కడ మీరు మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఈ సైకిల్ అన్నది ప్యాటర్న్ అవ్వకుండా మీరు చూసుకోవాలి. ఒకవేళ ప్యాటర్న్ ఆల్రెడీ అయిపోయిందని అనుకుంటే దాన్ని ఎలా బ్రేక్ చేయాలి అన్న దాని గురించి చూసుకోండి. సో ఒక రకమైన రియలైజేషన్ కూడా మీ ఇద్దరికి వస్తుంది, ఇలా చేస్తున్నాం ఏంటి అని చెప్పి లాజికల్ గా థింక్ చేయడం అయితే స్టార్ట్ చేస్తారు. ఎలా రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి, మిస్సింగ్ ఎనర్జీ. ఒకవేళ మీరు ఇద్దరు డిస్ప్యూట్స్ వచ్చి లేదా ఫైటింగ్ చేసుకుని కొన్ని రోజులు మాట్లాడకపోయినా ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతారు, then మళ్ళీ మాట్లాడుకుంటారు ఖచ్చితంగా. Because ace of cups and six of cups, ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య స్ట్రాంగ్ బాండ్ అన్నది ఉంది. బట్ ఆ బాండ్ని మీరు పాడు చేసుకోవద్దు. అందుకే కమ్యూనికేట్ చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా కమ్యూనికేట్ చేయండి అని చెప్తున్నాను. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ లియో. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాం. King of Cups, King of Wands, Queen of Pentacles and Four of Swords. So Four of Swords అంటే healing energy, take care of your mental health. And మీకు ఏమైనా ఓవర్ థింకింగ్ చేస్తున్నాను లేదా వర్క్ ఎక్కువ అవుతుందంటే బ్రేక్ తీసుకోమని అర్థం. అండ్ ఎక్స్ప్రెస్ your feelings, me person కానీ లేదా ఎవరికైనా సరే మీరు ఏం ఫీల్ అవుతున్నారో మీ ఫీలింగ్స్ అనేవి ఎక్స్ప్రెస్ చేయండి. మీరు ఏదైనా యాక్షన్ తీసుకోవాలి, బట్ తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తే ఇక్కడ గైడెన్స్ ఏంటంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోమని అర్థం. And focus on your passion, మీకు ఏదైతే ఇష్టం ఉందో దాని మీద వర్క్ చేయండి, దాని మీద మీరు టైం పెట్టండి, ఖచ్చితంగా మీకు గ్రోత్ అనేది కనిపిస్తుంది. So let's see energy oracle messages. The temple path, మీరు ఏదైతే పాత్ తీసుకున్నారో అది రైట్ పాత్. సో ఆ పాత్లోనే మీరు ఉండండి. ఎవరైనా చెప్పినా మీరు మీ డెసిషన్ని చేంజ్ చేసుకోవద్దు. ఏంజల్ ఆఫ్ బ్యాలెన్స్, మీ ఏంజల్స్ మీ వెనకాలే ఉన్నారు. అట్ the same time మీ లైఫ్ని మీరు బ్యాలెన్స్ చేసుకోండి, మీ ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్ని. అట్ the same time me angels మీ వెనకాలే ఉన్నారు. డిసీట్, మీరు చాలా మంది ఓటమిని అంగీకరించలేరు, బట్ అది కూడా ఒక మంచి క్వాలిటీ. మనం దేనైనా యాక్సెప్ట్ చేయగలిగి ఉండాలి, అప్పుడే లైఫ్లో ముందుకు వెళ్తాం. అండ్ ఏదైనా నెగిటివ్ ఇంటెన్షన్స్ ఉన్నా ఎవరి మీదైనా సరే పెట్టుకోకండి, because అవి మీకు లాంగ్ టర్మ్లో చాలా ఎఫెక్ట్ చేస్తాయి. Luck is on your side, new moon in Sagittarius. So ఎవరైనా సరే లక్ నా సైడ్ లేదు లేదు అని అనుకుంటూ డిప్రెషన్లో ఉంటూ ఉంటారు. బట్ ఇక్కడ message luck is on your side. So మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని కంటిన్యూ చేయండి, ఖచ్చితంగా యూనివర్స్ మీ సైడ్ ఉంది అండ్ లక్ కూడా మీ సైడ్ ఉంది. Don't let pride get in your way, full moon in Leo. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ సాజిటేరియస్ అయి ఉండొచ్చు, are Leo fires అని ఉండొచ్చు. సో మీరు ఏ సిచ్యువేషన్లో ఉండనివ్వండి, ఎలాంటి పొజిషన్లో అయినా ఉండండి, బట్ మీ ఇంత ఉంది అంత ఉంది అని ప్రైడ్ కానీ లేదా గొప్ప కానీ మీరు చూపించుకోవద్దు, because అది మీకు లాంగ్ టర్మ్లో చాలా ఎఫెక్ట్ అవుతుంది. అండ్ ప్రాస్పరిటీ లైస్ అహెడ్, నేను ఆల్రెడీ చెప్పాను, ఖచ్చితంగా మీకు ఫినాన్షియల్ గ్రోత్, అన్ఎక్స్పెక్టెడ్ మనీ అయితే వస్తుంది. New moon in Taurus, prosperity lies ahead. So claim this energy.
Religious factors, your love life is influenced by your religious upbringing and spiritual path. So ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ అనేది రిలీజియస్ ఫ్యాక్టర్స్ వల్ల ఎఫెక్ట్ అయి ఉండొచ్చు. Maybe different caste, different religions. So అది కూడా వన్ ఆఫ్ the factor me relationship effect అవ్వడానికి. True love, this is the romance of your life time. So మీలో చాలా మందికి ఈ పర్సన్ కరెక్ట్ పర్సనా కాదా అని మీరు ఆలోచిస్తున్నా, మీ పర్సన్ ఆలోచిస్తున్నా, ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఎస్, ఇది ట్రూ లవ్ అని అర్థం. And honeymoon, enjoy the bliss of holiday time together. So ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో రైట్ now, మీరు మీ పర్సన్తో కొంచెం క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేయండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ అదే మెసేజ్ అనమాట, enjoy the bliss of holiday time together. And ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో let your friends help you, ask for and ads up support from others. So మీరు మీ ఫ్రెండ్స్ సపోర్ట్ తీసుకోనా లేదా మీ పర్సన్ ఫ్రెండ్స్ సపోర్ట్ తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఎస్, మీరు హెల్ప్ తీసుకోండి, మీరు హెల్ప్ తీసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో. ఓకే, బట్ నాకు ఎక్కువ సెపరేషన్లో ఉన్న ఎనర్జీ అయితే కనిపించట్లేదు. ఒకవేళ మీరు సెపరేషన్లో ఉంటే ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.